Hello everyone, welcome back to our channel. And ఈరోజు మన స్పెషల్ రెసిపీ సమ్మర్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే home made natural ice cream అండి. సో చూడండి, మనకి ఐస్ క్రీమ్ అనేది ఎంత నీట్గా అండ్ క్రీమీ స్ట్రక్చర్లో వచ్చిందో. దీనికోసం మనం ఎటువంటి విప్పింగ్ క్రీమ్, ఫ్రెష్ క్రీమ్, అట్లనే మిల్క్ పౌడర్స్ అండ్ పాల మీగడను కూడా యూజ్ చేయకుండా ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూజ్ చేసేసి మనం ఈ ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే అందరి నుంచి మంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి అండ్ హెల్తీ, అట్లనే చిన్నపిల్లలు కూడా చాలా మంచిది కదా. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి క్యాజూస్ అండి. సిక్స్ సెవెన్ క్యాజూస్ని హాఫ్ అన్ అవర్ పాటు వాటర్లో వేసి నాననిచ్చిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి రెడీ అయిపోయింది. అండ్ సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చి ఒక బౌల్లో టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే వేసేసుకొని కొంచెం పచ్చిపాలు లేదంటే కొన్ని వాటర్ని అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి నేను చూపిస్తున్నట్లుగా. అండ్ మిక్స్ చేసేటప్పుడు ఇందులో ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసేసుకోవాలండి. ఇన్ కేస్ అట్లా ఉంటే కానీ మనకి ఐస్ క్రీమ్ టేస్ట్ అనేది పాడైపోతుంది. సో ఇట్లా మిక్స్ చేసేసుకుంటే మనకి సెకండ్ ఇంగ్రీడియంట్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా స్టవ్ పైన బౌల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం హాఫ్ లీటర్ వరకు మంచి ఫ్యాటీ మిల్క్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. మనకి ఏదైనా షాప్లో అడిగితే ఇస్తారండి ఫ్యాట్ తీయకుండా ఉన్న మిల్క్ని కావాలి అంటే. అండ్ ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా షుగర్ని కూడా వేసేసుకొని పాలు అనేవి బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఎట్లా బాయిల్ అవ్వాలంటే మనకి పైన మంచిగా మీగడ వచ్చేంత వరకు అయితే బాయిల్ అవ్వనివ్వాలి. సో మనకి పాలు అనేవి బాయిల్ అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని అయితే వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే జీడిపప్పు అనేది తొందరగా ముద్దగా అయిపోతుంది. సో అందుకని చెప్పి వన్స్ యాడ్ చేసిన తర్వాత పాలని
స్పూన్తో కలుపుతూనే ఉండండి. ఇన్ కేస్ మీరు కలుపుకున్న అట్లా వదిలేస్తే ఖచ్చితంగా అడుగంటుకుపోతాయి. సో మనం ఎంత బాగా మిక్స్ చేసేసుకుంటే అంత మంచిది. సో వన్స్ మనం ఈ క్యాజు పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత పాలు అనేవి బాగా బాయిల్ అయ్యి మనకి కాస్త తిక్కుగా అయితే అనిపిస్తాయండి. సో ఇట్లాంటప్పుడు మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా ఈ పాలల్లో వేసేసుకొని వెంటనే మనం బాగా కలుపుకోవాలండి. లేదు అనుకుంటే ఖచ్చితంగా ఇది తొందరగా థిక్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా ముద్దగా అయిపోతుంది. సో అందుకని చెప్పి మనం ఎంత బాగా మిక్స్ చేసేసుకుంటే అంత మంచిది. సో ఈ మిశ్రమాన్ని అయితే బాగా కలిపేసుకొని చూడండి, మనకి ఈ థిక్ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు అయితే బాగా ఉడకనివ్వాలండి. అండ్ గుర్తుపెట్టుకోండి, పచ్చి పచ్చిగా కాకుండా బాగా ఉడికిన తర్వాతే మనం స్టవ్ అనేది అయితే ఆఫ్ చేసేసుకొని దీన్ని పదిహేను నుంచి ముప్పై నిమిషాల పాటు ఆరనివ్వాలండి. అంటే అరగంట పాటు పక్కన వదిలేసండి. బాగా చల్లారిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేసుకోవాలి. లేదు అట్లనే వేడివేడిగా చేసేసారు అనుకుంటే ఖచ్చితంగా అదొక రకమైన స్మెల్ అయితే వచ్చేస్తుంది. సో మనం ఈ పేస్ట్ని అయితే బాగా చల్లారిన తర్వాత మనం దీంట్లోనికి మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ అయితే యాడ్ చేసేసుకోవచ్చు. బటర్ స్కాచ్ కానీ వెనిలా కానీ ఇట్లా. లేదు ఎసెన్షియల్ ఏవి లేవు అనుకుంటే మీరు ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో నేనైతే వెనిలా ఎసెన్షియల్ని యాడ్ చేసేసుకున్నాను. మీరు ఇదే ప్లేస్లో ఫ్రూట్స్ కానీ ఎసెన్షియల్ కానీ ఏదైనా యాడ్ చేసేసుకొని బాగా మిక్సీ పట్టిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి అయితే వేసేసుకోండి. ప్లాస్టిక్ది అయితే చాలా మంచిది, ఎందుకంటే మనం ఫ్రీజర్లో పెడతాం కాబట్టి. సో మనం ఈ మిశ్రమాన్ని బాక్స్లో వేసేసుకున్న తర్వాత మీతో ఏదైనా కవర్ ఉంటే పైన కవర్ చేసేసుకోండి, ఎందుకంటే ఐస్ కట్టకుండా ఉంటుంది. సో క్యాప్ పెట్టేసి ఫోర్ అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టేసుకొని తీసేస్తే మనకి చూడండి ఇది బాగా థిక్ అయ్యి మంచిగా రెడీ అయిపోతుంది. బట్ దీన్ని ఇట్లానే తినేయకుండా మళ్ళీ మిక్సీలోకి అయితే వేసేసుకోవాలండి. సో రెండు సార్లు మిక్సీ పట్టేసుకుంటే మనకి ఆ స్ట్రక్చర్ అనేది మంచి క్రీమీ స్ట్రక్చర్లో అయితే వస్తుంది. చూడండి మనకి ఈ మిశ్రమం అనేది మంచి క్రీమీ మిల్క్లా అయితే అనిపిస్తుంది అండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇలాంటప్పుడు మీరు టేస్ట్ అనేది సరిపోయిందో లేదో చూసేసుకొని పైన గార్నిష్ కోసం డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే టూటీ ఫ్రూటీలు కానీ ఇట్లా ఏమైనా వేసేసుకోండి. నేనైతే టూటీ ఫ్రూటీలు వేసేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టేసుకొని ఓవర్ నైట్ వదిలేసేయండి. లేదు అనుకుంటే ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి టేస్టీ టేస్టీగా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంత న్యాచురల్గా ఇంత ఈజీగా అయితే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ లేట్ చేయకుండా మీరైతే ఇంట్లో ఈ ప్రాసెస్ అంతా ప్రిపేర్ చేసేసి టేస్ట్ అయితే ఎట్లా వచ్చింది ఏంటనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. And thank you for watching and please do like, share and subscribe to my channel Janu Sankar's vlogs.